అందరికీ నమస్తే, వీటీవీ ఛానల్కి స్వాగతం. హీరోయిన్ సమంత ప్రస్తుతం ఒంటరి జీవితాన్ని గడుపుతున్నారు. నాగ చైతన్యకు విడాకులు ఇచ్చిన తర్వాత సమంత బ్రాండ్ ఏమాత్రం తగ్గలేదు. ఒక్కో మెట్టు ఎక్కుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అయితే ఒంటరిగా ఉంటున్న సమంత పెళ్ళైన రాజ్ నిడిమోరుతో ప్రేమలో పడ్డట్టు వార్తలైతే వస్తున్నాయి. అతనితో చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నట్లు చాలా రోజుల నుంచి వార్తలు వైరల్ అవుతూనే ఉంటున్నాయి. కానీ ఇప్పటి వరకు దీనిపై సమంత, రాజ్ నిడిమోరు రియాక్ట్ కాలేదు. ఇలాంటి తరుణంలోనే మరోసారి రాజ్తో కలిసి మెరిశారు హీరోయిన్ సమంత. రాజ్, సమంత ఇద్దరూ తాజాగా జిమ్కు వెళ్లారు. అనంతరం ఒకే కారులో వెళ్ళిపోయారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది. వీరిద్దరూ సీక్రెట్ కారులో వెళ్లడంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగానే రిలేషన్లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి చేసుకుంటారని కూడా కథనాలు వినిపిస్తున్నాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.